ఇప్పుడు మీ ముందుకి రాబోతోంది ఒక అత్యద్భుతమైనటువంటి వెబ్సైట్, జై ఎన్టీఆర్ అనే ఈ వెబ్సైట్ని మనం లాంచ్ చేయబోతున్నాం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ వెబ్సైట్ లాంచ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ వెబ్సైట్ రూపొందించినటువంటి Atluri Ashwin గారు వెబ్సైట్ గురించి వివరిస్తారు. శ్రీ చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ వెబ్సైట్ లాంచ్ అవుతుంది. శ్రీ చంద్రబాబు నాయుడు గారు వెబ్సైట్ లాంచ్ అని అనౌన్స్ చేస్తారు.
జై ఎన్టీఆర్ website launch.
Thank you. On the screen website Atluri Ashwin గారిని దాని గురించి చెప్పాల్సిందిగా కోరుతున్నాను. On the screen please.
అందరికీ నమస్కారం అండి. శతకోటి జనహృదయ విజేత, నిత్య నీరాజనాలు అందుకుంటున్న శతవంతాల శకపురుషుడు శ్రీ నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ, ఎక్కువ టైం తీసుకోనండి, 1 మినిట్లో ఫినిష్ చేస్తాను. అన్నగారి అభిమానులందరూ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. 2022 జనవరి నుంచి దీన్ని తారక రామనామ సంవత్సరంగా మేమందరం అనుకుంటూ ఉంటాం. అన్ని దేశాల్లోనూ తెలుగువాడు ఎక్కడున్నా అన్నగారి సంబరాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రతి నెల ప్రతిరోజు జరుగుతున్నాయి. అన్నగారికి సంబంధించిన అన్ని అంశాలని ఈ వెబ్సైట్ ద్వారా మన చేతిలో తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక యాప్, ఒక వెబ్సైట్ని రూపొందించడం జరిగిందండి. దీంట్లో అన్నగారికి సంబంధించిన సినిమాలు, ఆడియోసు, వీడియోసు, ప్రసంగాలు, వ్యాసాలు, బ్లాగ్స్తో పాటు అన్నగారి గురించి మనకి అన్ని విషయాలు తెలుసు అనుకుంటాం, కానీ తెలవని విషయాలు చాలా ఉన్నాయి. వాటిని తెలుసుకోవటానికి అన్నగారితో వర్క్ చేసినటువంటి సినీ రాజకీయ ప్రముఖులందరి ఇంటర్వ్యూలు తీసుకుందాం అనుకున్నప్పుడు మాకు దొరికిన ఒకే ఒక ఆప్షన్ శ్రీ కాట్రగడ్డ ప్రసాద్ గారు. ఆయన ద్వారా 100 వీడియోలు సినీ ప్రముఖుల నుంచి అన్నగారితో యాక్ట్ చేసిన సినీ ప్రముఖుల ఇంటర్వ్యూస్ తీసుకుందాం అనుకున్నప్పుడు ఆయన ఈ భగీరథ ప్రయత్నాన్ని 100 ఇంటర్వ్యూలు కంప్లీట్ చేయగలిగారండి ఈ 9 మంత్స్లో. అవన్నిటి కూడా వెబ్సైట్లో మీకు అవైలబుల్ అవుతాయి. ప్రజెంట్ అయితే 20 వీడియోస్ అప్లోడ్ చేసాం. ఎవ్రీ వీక్ కూడా కొన్ని కొన్ని వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా అన్నగారికి ప్రపంచంలో ఉన్న అభిమానులందరి కోసం NTR ఫ్యాన్స్ పేజ్ ఒకటి డెవలప్ చేయడం జరిగింది. ఈ ఫ్యాన్స్ పేజ్లో ఫేస్బుక్, వాట్సాప్ రెండింటిని కలిపి ఫ్యాన్స్ రిజిస్టర్ అవ్వచ్చు. అభిమానులు ఎక్కడున్నా సరే ప్రపంచంలో వారి మధ్య కమ్యూనికేషన్ ఉంటుంది, న్యూస్ ఫీడ్ ఉంటుంది. ఏ ఈవెంట్ జరిగినా ఆ ఈవెంట్ని ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. అది కాకుండా అన్నగారి అభిమానులకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాళ్ళని ఆదుకునే విధంగా ఫైనాన్షియల్గా కానీ, మాట సాయం కానీ, నోటు సాయం కానీ చేసే విధంగా కూడా ఆ కమ్యూనికేషన్ పేజ్, ఆ నెట్వర్క్ని బిల్డ్ చేయటం జరిగిందండి. ఇది మీ ముందుకు వస్తుంది ఈ రోజు నుంచి. ప్రతిరోజు కొత్త కొత్త విషయాలతో, ఎన్నో ఇంట్రెస్టింగ్ థింగ్స్తో నిరంతరం NTR వెబ్సైట్, జై ఎన్టీఆర్ వెబ్సైటు కంటిన్యూ అవుతుందని కోరుకుంటూ, ఈ వెబ్సైట్కి 9 నెలలుగా నాకు ఎంతో సహకరించినటువంటి అజయ్ కుమార్ గుండా అండ్ టీమ్ చాలా చాలా thanks అండి. వాళ్ళు నాతో చాలా ఓపికగా పనిచేశారు అందరూ. జై ఎన్టీఆర్, జై హో ఎన్టీఆర్, జోహార్ NTR. Thank you everyone.
Thank you sir.